నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము త్ర్యశీతితమః సర్గః ఎనభై మూడవ సర్గ. భరతుడు సలహా చెప్పగా రాముడు రాజసూయ యాగము చేయు ప్రయత్నము నుండి విరమించుట. తచ్ఛ్రుత్వా భాషితం తస్య రామస్యాక్లిష్టకర్మణః ద్వాస్థః కుమారావాహూయ రాఘవాయన్యవేదయత్. ద్వారపాలకుడు క్లేశములు లేని పనులుగల రాముని మాటలు విని లక్ష్మణ భరతులను తీసుకొని వచ్చి రామునకు తెలిపెను. దృష్ట్వా తు రాఘవః ప్రాప్తావుభౌ భరత లక్ష్మణౌ పరిష్వజ్య తతో రామో వాక్యమేతదువాచః. రాముడు లక్ష్మణ భరతులిద్దరూ వచ్చినట్లు చూచి వాళ్లను కౌగిలించుకొని ఇట్లు పలికెను. కృతం మయా యథా తథ్యం ద్విజకార్యమనుత్తమం ధర్మసేతుమథో భూయః కర్తుమిచ్ఛామి రాఘవౌ. భరత శత్రుఘ్నులారా, అత్యుత్తమమైన బ్రాహ్మణ కార్యమును చేసినట్లే ఇప్పుడు మరల ధర్మసేతువును రాజధర్మమునకు సంబంధించిన అత్యుత్తమమైన మర్యాదను చేయవలెను అని కోరుచున్నాను. వివరణ: రాజసూయము చేయు అర్హత రాజుకు మాత్రమే ఉన్నదిగాన అది రాజధర్మానికి సంబంధించిన అత్యుత్తమమైన పరిధి అని భావము. అక్షయశ్చావ్యయశ్చైవ ధర్మసేతుర్మతో మమ ధర్మ ప్రసాధకం హ్యేతత్ సర్వపాప ప్రణాశనం. ఈ ధర్మసేతువు అక్షయము, వ్యయరహితము అని నా అభిప్రాయము. ఇది ధర్మమును పోషించును, సమస్త పాపములను నశింపచేయును. యువాభ్యామాత్మభూతాభ్యాం రాజసూయమనుత్తమం సహితో యష్టుమిచ్ఛామి తత్ర ధర్మస్తు శాశ్వతః. నాకు ఆత్మ వంటి వారైన మీ ఇద్దరితో కలిసి అత్యుత్తమమైన రాజసూయము చేయవలెను అని కోరుచున్నాను. దానియందు ధర్మము శాశ్వతముగా నిలచి ఉండును. ఇష్ట్వా తు రాజసూయేన మిత్రః శత్రునిబర్హణః సహుతేన సుయజ్ఞేన వరుణత్వముపాగమత్. శత్రు వినాశకుడైన మిత్రుడు బాగా నిర్వహింపబడిన ఉత్తమ యజ్ఞమైన రాజసూయము చేసి వరుణత్వమును పొందెను. మిత్రుడు అనగా సూర్యునకు మరొక పేరు. సోమశ్చ రాజసూయేన ఇష్ట్వా ధర్మేణ ధర్మవిత్ ప్రాప్తశ్చ సర్వలోకేషు కీర్తిం స్థానం చ శాశ్వతం. ధర్మములను ఎరిగిన సోముడు కూడా ధర్మానుసారముగా రాజసూయము చేసి సకల లోకములలో కీర్తిని శాశ్వతమైన స్థానమును పొందెను. అస్మిన్నహని యచ్ఛ్రేయశ్చింత్యతాం తన్మయా సహ హితం చాయతి యుక్తం చ ప్రయతౌ వక్తుమర్హథః. మనకు ఏది శ్రేయస్కరమో మీరు నేడు నాతో ఆలోచించుడు. శ్రద్ధగా ఆలోచించి ఏది హితమో, ఏది మున్ముందు మంచి ఫలమునిచ్చునో అది చెప్పుడు. శ్రుత్వా తు రాఘవస్యైతద్వాక్యం వాక్య విశారదః భరతః ప్రాంజలిర్భూత్వా వాక్యమేతదువాచః. వాక్యములలో నేర్పరి అయిన భరతుడు రాముడు పలికిన ఈ మాటలు విని అంజలి ఘటించి ఇట్లు పలికెను. త్వయి ధర్మః పరః సాధో త్వయి సర్వా వసుంధరా ప్రతిష్ఠితా మహాబాహో యశశ్చామిత విక్రమ. ఓ సత్పురుషుడా, మహాబాహు, అమితమైన పరాక్రమము కలవాడా, నీయందే ధర్మము ప్రతిష్ఠితమైనది, నీయందే సమస్తమైన భూమి ప్రతిష్ఠితమైనది, నీయందే కీర్తి ప్రతిష్ఠితమైనది. మహీపాలాశ్చ సర్వే త్వాం ప్రజాపతిమివామరాః నిరీక్షంతే మహాత్మానం లోకనాథం యథా వయం. రాజులందరూ మహాత్ముడవు, లోకములకు నాథుడవు అయిన నిన్ను దేవతలు బ్రహ్మదేవుని వలె చూచుచున్నారు. నిన్ను మేము ఎట్లు చూచుచున్నామో అట్లు చూచుచున్నారు. పుత్రాశ్చ పితృవద్రాజన్ పశ్యంతి త్వాం మహాబలా పృథివ్యా గతిభూతోసి ప్రాణినామపి రాఘవ. గొప్ప బలము కల రాజా, ఓ రామ, రాజులందరూ నిన్ను పుత్రులు తండ్రిని చూచినట్లు చూచుచున్నారు. భూమికి సకల ప్రాణులకు కూడా నీవే గతివి. సత్వమేవం విధం యజ్ఞమాహర్తాసి కథం నృప పృథివ్యా రాజవంశానాం వినాశో యత్ర దృశ్యతే. ఓ రాజా, ఏ యజ్ఞము వలన భూమి మీద ఉన్న రాజవంశములన్నీ నశించుటకు అవకాశమున్నదో అట్టి యజ్ఞమును అంత గౌరవపాత్రుడవైన నీవు ఎట్లు చేసెదవు? పృథివ్యాం యే చ పురుషా రాజన్ పౌరుషమాగతాః సర్వేషాం భవితా తత్ర సంక్షయః సర్వకోపజః. ఓ రాజా, భూమి మీద పౌరుషవంతులైన పురుషులకందరికీ దాని వలన అందరికీ కలిగే కోపము కలుగుటచే వినాశము కలుగును. సత్వం పురుషశార్దూల గుణైరతుల విక్రమ పృథివీం నార్హసే హంతుం వశేహి తవ వర్తతే. ఓ పురుషశ్రేష్ఠుడా, గుణవంతుడా, అమితమైన పరాక్రమము కలవాడా, నువ్వు భూమియందున్న వారిని చంపుట యుక్తము కాదు. వాళ్ళందరూ నీ వశమునందే ఉన్నారు కదా. భరతస్య తు తద్వాక్యం శ్రుత్వామృతమయం యథా ప్రహర్షమతులం లేభే రామః సత్యపరాక్రమః. సత్యమైన పరాక్రమము గల రాముడు భరతుడు పలికిన అమృతము వంటి ఆ మాటలు విని గొప్ప ఆనందమును పొందెను. ఉవాచ చ శుభం వాక్యం కైకేయ్యానందవర్ధనం ప్రీతోస్మి పరితుష్టోస్మి తవాద్య వచనేనఘా. కైకేయికి ఆనందమును కలిగించు భరతునితో రాముడు శుభమైన వాక్యమును పలికెను. దోషములు లేనివాడా, ఇప్పుడు నీ మాటల చేత నాకు చాలా ఆనందము కలిగినది. ఇదం వచనమక్లీబం త్వయా ధర్మ సమాగతం వ్యాహృతం పురుష వ్యాఘ్ర పృథివ్యాః పరిపాలనం. ఓ పురుషశ్రేష్ఠుడా, నీవు ధర్మసమ్మతము భూమికి పాలన హేతువు అయిన ఈ వాక్యమును నిర్భయముగా చెప్పినావు. ఏష తస్మాదభిప్రాయం రాజసూయాత్క్రతూత్తమాత్ నివర్తయామి ధర్మజ్ఞ తవ సువ్యాహృతేన చ. ధర్మములు తెలిసిన ఓ భరత, నీవు పలికిన మంచి మాటల ప్రకారము నేను క్రతువులలో శ్రేష్టమైన ఈ రాజసూయము నుండి నా అభిప్రాయమును నివర్తింపచేయుచున్నాను. లోకపీడాకరం కర్మ న కర్తవ్యం విచక్షణైః బాలానాం తు శుభం వాక్యం గ్రాహ్యం లక్ష్మణ పూర్వజ.
తస్మాచ్ఛృణోమి తే వాక్యం సాధుయుక్తం మహాబల. మహాబలశాలివైన ఓ భరత, బుద్ధిమంతులు లోకపీడాహేతువైన పని చేయకూడదు. చిన్నవారి నుంచి మంచి మాట గ్రహించదగినది. అందువలన మంచిది యుక్తియుక్తము అయిన నీ మాట వినుచున్నాను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే ఉత్తరకాండే త్ర్యశీతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతేః స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.